భూగర్భ జలాలు రోజురోజుకు అడుగంటడంతో వరి పంటను కాపాడుకోవడానికి రైతులు నానా అవస్థలు పడుతున్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం పరిధిలోని కొచ్చగుట్ట తండాకు చెందినటువంటి గుగులోత్ రేణు అనే మహిళ రైతు పంటను కాపాడుకునేందుకు వాటర్ ట్యాంకర్ ద్వారా నీరు పడుతున్నారు. ఈ సంవత్సరం వర్షాలు కూడా అంతంత మాత్రమే కురవగా దీనికి తోడు సూరమ్మ చెరువు ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా చెరువులోని నీటిని తీసివేయగా ఆ ప్రాంత రైతులకు తీవ్రంగా నీటి కొరత ఏర్పడింది. ఆరుగాలం కష్టపడి సాగు చేసిన పంట కండ్లెదుటే ఎండిపోతుండటంతో రైతు గుండె తట్టుకోలేకపోతోంది. ఇంకొద్ది రోజులైతే గట్టెక్కుతాం అనుకుంటే బోర్లు మొత్తానికే బంద్ కావడంతో రైతులు తల్లడిల్లుతున్నారు. పైరును కాపాడుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు.
ఈ గోస చేసిండు సేర్ల నీళ్ళు తీసి.
అమ్మ, పొలం ఎన్ని ఎకరాలు వేసి?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఎన్ని రోజులు ఈ ట్యాంకర్ పెట్టి?
20 రోజులు అవుతుంది.
బోరు దీనికి ఏంటి, బోరా బాయా?
బోరు.
బోరా? ఏమైంది, బోరు నీళ్ళు పోతలేదు ఇప్పుడు?
మొత్తం ఆగింది. సేర్ల నీళ్ళే తీయబట్రి, ఇక ఏడకెళ్ళి ఉంటుంది నీళ్ళు.
నాది ప్రాజెక్ట్ చేస్తారు కదా, అందుకు తీసినట్టున్నారు.
మన్ను చేస్తుర్రు, కొంచెంసేపు పని చేస్తుర్రు, ఆయన కట్టకు పోయి చెట్ల కింద కూర్చుంటుర్రు. పెద్దోళ్ళు వచ్చినాక చూసి సుత్తుర్రు, ఇక వాళ్ళు పోయినాక కట్ట మీద పంటుర్రు. ఇక
అంటే ఈ సంవత్సరం అవుతుంది అది?
మన్ను అవుతుంది, అది ఆటేట ఉంది, అది మాకేమో పంట పండేటాట ఉందా? ఆ నీళ్ళు తీసేసి మొత్తం మాకైతే రైతులకు ముంచిర్రు ఇక అన్ని.
ఇప్పుడు ఎంత పెట్టుబడి ఎంత పెట్టిర్రు?
పెట్టుబడి ఇప్పుడు 50 సంచులు కోడియేరు అయింది దీన్ని, ఒక 20 సంచులు మందులు అయినాయి, మత్తుగానే అయినాయి పెట్టుబడి. అని పోసినా కానీ ఇప్పుడే రోజు ఒక 10 ట్యాంకర్ నీళ్ళు పోసినా కానీ అందుతలేదు.
ఏదో ఇక్కడ ట్యాంకర్లతో పోతే ఏడంత బోరుతో పోసినట్టు ఉంటుందా?
రోజు 10 ట్యాంకర్లు అవుతున్నాయి.
ఎంత ఒక్కొక్క ట్యాంకర్కి ఎంత?
500.
ఒక్క ట్యాంకర్కి 500.
500.
రోజు ఎన్ని పోతున్నావు?
ఇక 10 పోస్తా
10. రోజు 5,000 ఇవే.
రోజు 5,000.